దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము. అన్యజనులు ఎలాగా అల్లరి రేపుచున్నారు, మనము వారి కట్లు తెంపుదుము రండి. ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, కానీ వారు మాత్రము కట్టబడి ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, బందీ గృహంలో ఉన్నారు, చెరసాలలో ఉన్నారు. వారి యొక్క జీవితాలు బందీగా ఉన్నాయి. సేవాభారము కలిగి ఉన్నవారు కొంతమంది, భారవాహిక హృదయము, హృదయం భారంలో ఉన్నప్పుడు విజయం సాధించాలన్న భారము, ఇది వారి కట్లు తెంపుదుము రండి. వారి కట్లు తెంపబడాలి అంటే దేవుని పాదాలు పట్టుకోవాలి. ఎందుకంటే వారు కట్లు భరించలేనివి, వారి బంధకాలు భరించలేనివి. ఆదాము అవ్వ ఒక పండు తిన్నందుకే ఇలా అయిపోతే, అక్కడ జీవవృక్షం అనేది ఒకటి ఉన్నది. ఆ జీవవృక్షము మర్మముతో కూడి ఉన్నది. మనుష్య కుమారుడు తన శరీరము తిని తన రక్తము త్రాగువాడు నీతిమంతుడుగా, నీతి వస్త్రము పెండ్లి కుమార్తెగా తెల్లని వస్త్రముతో నడుచుకుంటున్నప్పుడు జీవవృక్షము అనే కాడి కాడికి వస్తారు. జీవవృక్షము ఏమి పోలికి ఉంది? సంఘానికి శిరస్సై ఉన్నది. సత్యము అసత్యము యుద్ధము, పోరాటము. ఎవరికి పోరాటం? భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడును, భూమి యందు ఏమి బంధిస్తావో పరమందు బంధించబడును. మనము వారి కట్లు తెంపుదుము. బంధకాల్లో ఉన్నవారు, బందీగా ఉన్నవారు, వారి పాశములు మనము మన యొద్దకు పారవేయుదము రండి. వారి పాశాలు ఇప్పబడాలి. పౌలు సీల చూడండి, బంధించబడినప్పుడు వారి సంకెళ్ళు తెగిపోని కన్నీటి ప్రార్థన చేశారు, ఏడుస్తా ప్రార్థన చేశారు. గాయాలు కడిగి బాప్తీసాలు ఇచ్చి ఆ రోజు సంఘంలో చేర్చబడారు. మేమేమి చేయాలి? నేను రక్షణ పొందాలంటే నేను ఏం చెయ్యాలి? రక్షణ పొందుకోవడానికి మేము ఏమి చెయ్యాలి? ఒక తపన, ఒక దాహము, ఒక దప్పిక. ఈ జీవవృక్షము ఎలా వచ్చింది? దానికి సెక్యూరిటీ గార్డ్ని ఎక్కడ పెట్టారు? ఏదెను వనంలో వాళ్ళకి ఒక 2 ఖడ్గాలు పెట్టారు. జీవవృక్షము అంటే ఏమిటి? దాన్ని 21వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో చూస్తాము. నెల నెల ఫలిస్తుందంట. అట్లి వైద్యానికి అట్లా ఆకులు వాడతారంట. సమృద్ధి, శాంతి మనం అక్కడ చూస్తాం. కానీ ఇప్పుడు వారి పాశములు మన యొద్ద నుండి పారవేయుదుము రండి. ప్రార్థనా భారము, పరిమాణం, యవ్వనస్తులు కాడి మోయుట. భారంలో ఉన్న వారంతా కూడా యవ్వనస్తులు కాడి మొయ్యుట ఈ విడుదలకు సాధ్యమవుతుంది. అన్యజనులు విడుదల పొందుకోవాలి. మనము వారి కట్లు తెంపుదము రండి. బంధకాల్లో ఉన్నవారు ఇప్పుడు జీవవృక్షము అంటే యేసుక్రీస్తు, యుగ యుగాలు దేవుడితో సహవాసము. దేవుడితో సహవాసము, భయముతో ఉన్నవారికి విడుదల. చూడండి, గొల్యోతు యుద్ధం చేయడానికి 40 రోజుల నుంచి అక్కడ సవారీ చేస్తున్న ప్లాట్ఫారం చూడండి ఎలా ఉంది. విశ్వాసముతో ఒక రాయి తీసుకెళ్ళి కొట్టి యుద్ధం గెలిచేశాడు. యేసుక్రీస్తుకు ఒక ప్లాట్ఫారం ఉంది, సిలువ. ఈ ప్లాట్ఫారం మీద ఉన్న సిలువ మీద యేసుక్రీస్తు సైతాన్ తల చితకదొక్కేశాడు, మరణపు ముళ్ళను విరిచేశాడు, మరణాన్ని జయించాడు. మరణపు దాసత్యంలో ఉన్న వారందరినీ సిలువ నుంచి తప్పించి ఇప్పుడు విడుదల కావాలి. ఎవరికి విడుదల కావాలి? అన్యజనులు ఎలాగ అల్లరి రేపుచున్నారు, వారు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలుచుచున్నారు? వ్యర్థం అనేది ఎక్కడొచ్చింది? సులేమాన్ రాజు అంటాడు, వ్యర్థము వ్యర్థము వ్యర్థము, భూమి మీద ఉన్నదంతా వ్యర్థము, వచ్చిందే మళ్ళీ వచ్చింది, రేపే మళ్ళీ వస్తుంది, రేపు చేసిందే మళ్ళీ చేయాలి, ఎల్లుండి చేసిందే మళ్ళీ చేయాలి, ఏంటిది వ్యర్థము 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 అని తను చేసి అనుభవించే అనుభవంలోని పాపము చేయవాడు పాపానికి దాసుడు. యేసుక్రీస్తు 8వ అధ్యాయంలో యోహాను సువార్తలో చెప్తారు, పాపము చెయ్యవాడు పాపానికి దాసుడైనప్పుడు తన దాసత్వము నుంచి విడుదల ఎలా పొందుతారు? ఇప్పుడు సులేమాన్ రాజు పాపానికి బందీ అయిపోయాడు. తన నిబంధనలన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. అలా సులేమాన్ రాజు యొక్క జీవితంలో వ్యర్థము వ్యర్థము వ్యర్థము. ఇప్పుడు చూడండి, ఇక్కడ జనములు ఎలాగ వ్యర్థమైన దానిని తలచుచున్నారు. వై? అక్కడ తినవద్దు అన్నది తిన్నారు. ఆజ్ఞ అతిక్రమించటమే పాపము. మరలా మన రాజు మనకి ఒక రాజు నియమిస్తే సౌలు రాజు దహన బలి అర్పించుట ఆజ్ఞ మీరుట. రాజు తన పనిని ఎలా చేయాలి? నిష్టతో చేయాలి. ప్రజలకి విడుదల తీసుకురావాలి. బందీలో ఉన్న వారిని విడుదల, ఉద్యోగంలో ఉన్న వారిని విడుదల, కుటుంబ వ్యవస్థలో ఇబ్బందులు పాలైపోతున్నప్పుడు విడుదల, వ్యాపారంలో విడుదల, వాళ్ళ కట్లు నుంచి విడుదల. నెహెమ్యా తన పనిని సక్రంగా చేసి విడిపించాడు. ఎజ్రా అనేక పాపాలు ఒప్పింపచేసి ఇశ్రాయేల్ ప్రజల్ని విడిపించాడు. యేసుక్రీస్తు లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్లగా అందరికీ విడుదలిస్తున్నాడు. మోకాళ్ళు వేసి యేసుక్రీస్తు వైపు చూసి చేతులు ఎత్తి ఆరాధించినప్పుడు విడుదల పొందుకుంటారు. విడుదల దొరికినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు విడుదల దొరుకుతుంది. పాపముల గురించి విడుదల, బంధకాల్లో ఉన్న వారి నుంచి విడుదల. జనములు వ్యర్థమైన దానిని తలచుచున్నారు, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించు ప్రభువా, మీకోసం మీ పిల్లల కోసం వేడవండి అని యేసుక్రీస్తు అన్నాడు. ఇక్కడ మనిషి కుమారుడు శరీరము తిని ఆయన రక్తము త్రాగి నిత్య జీవాన్ని పొంది జీవవృక్షపు యొక్క అనుభవాలకు వచ్చి క్రీస్తే శిరస్సు అయ్యుండి మనల్ని నడిపిస్తున్న నాయకుడు వెనక మనం వెళ్ళి వారిని విడిపించి వారి ఆరోగ్యవంతులుగా చేసి పరలోక రాజ్యానికి వారి ఆత్మను చేర్చి మనము జయ జీవితం కలిగి జీవించి మనం వెలుగండి, లోకానికి వెలుగు, ఉప్పు. మనం ప్రార్థన చేస్తే లోకము వెలుగుతో నింపబడుతుంది. లేకపోతే కటిక చీకటి పాలైపోయి నరకానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ సంఘము ఎదగకపోతే, సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు, సంఘము ఎదగకపోతే ఇలాగే ఈ ఈ ధోరణి ఇలాగే జరిగితే చాలా భయంకరమైన నష్టము జరగబోతుంది. అందుకే ఆపత్కాలమందు యెహోవాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తాను. ఆపత్కాలము ప్రతిరోజు ఆపత్కాలమే, ప్రతి గంట ఆపత్కాలమే, ప్రతి గడియ ఆపత్కాలమే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా, అన్యజనులు ఎలాగ అల్లరి రేపుచున్నారు, వారిని బందీలుగా చేసి ఎలా ఆడుకుంటున్నాడు తండ్రి.
యేసయ్యా, మాకు విడుదల కావాలి, మమ్మల్ని విడిపించండి నాయన ప్రభువా. వారి కట్లు విప్పుదుము రండి, వారి పాశములు విడిపించుదుము రండి తండ్రి. కృపలో వర్ధిల్లింప చేయమని, మీ చిత్తము జరిగించమని, వాక్కు వెలుగులో ముద్రించమని, నడవలసిన తోలు నడిపించమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.